Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe paneer Kaju masala అండి. కావలసిన పదార్థాలు: పన్నీర్, కాజు, టమాటో ప్యూరీ, అల్లం చెక్కలు, దోసపప్పు పేస్ట్ అండి, నెయ్యి, కరివేపాకు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, కొత్తిమీర. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుంటున్నాను, కర్రీ బాగుంటుందని. దాంట్లోనే జీడిపప్పు వేసుకొని దూరగా వేపుకోవాలండి. వేపుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. దాంట్లోనే కొంచెం జీరా, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని బాగా వేపుకోవాలి. ఈలోపు వేగేలోపు జీడిపప్పు కోసం చెప్పుకుందామండి. జీడిపప్పు తింటే జీవక్రియలు వేగంగా పెరుగుతాయండి, గుండె ఆరోగ్యాన్ని పెంపొందిస్తుంది, అలాగే ఎముకలు కూడా చాలా బలంగా ఉంటాయి, మధుమేహాన్ని అదుపులో ఉంచుతుందండి, క్యాన్సర్ రాకుండా చేస్తుంది, కంటి ఆరోగ్యాన్ని పెంచుతుంది, ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని పెంచుతుంది, చర్మం చాలా కాంతివంతంగా ఉంటుంది. పిల్లలకు కూడా ఇలా వేపి స్నాక్ రూపంలో కొంచెం ఉప్పు కారం వేసి ఈవినింగ్ పూట స్నాక్ రూపంలో పెడితే చాలా బలం అండి. అలానే నేను గ్రేవీ కోసం అని చెప్పి దోసపప్పుని యూజ్ చేశానండి. ఆ దోసపప్పు 34 గ్రాముల ప్రోటీన్ ఉందండి అందులోని. మనం తరచూ ఇది నానబెట్టి పిల్లలకి ఇవ్వచ్చు, మనం కూడా తినొచ్చండి. కర్రీస్లో కూడా యూజ్ చేసుకుంటే కర్రీ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. దాన్ని చెక్కలు అది కలిపి పేస్ట్ చేసుకొని ముందుగా ఉంచుకున్నానండి కర్రీలో వేయడం కోసం అని చెప్పేసి. అది స్కిప్ చేయొచ్చు, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. పిల్లలకి ఇలాగా డ్రై ఫ్రూట్స్ లడ్డూలా కానీ ఇలా దోసపప్పు ప్రతి దాంట్లో యూజ్ చేసి పెడితే చాలా మంచి ఆరోగ్యం అండి. మనం ఈ మధ్యన హెయిర్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తున్నాయి కదా, అందరికీ ఊడిపోతుంది కదా. ఇలా దోసపప్పు, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ మనం చక్కగా నెయ్యిలో కొంచెం రోస్ట్ చేసుకొని లడ్డూలా చేసుకొని తింటే చాలా మంచిదండి హెల్త్కి. పోపు బాగా వేగింది కదండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న దోసపప్పు, చెక్క, అల్లం ఇవన్నీ మిక్సీ పట్టుకొని ఉంచుకున్నాను కదండి. అది కొంచెం నెయ్యిలో బాగా వేగాలి, అంటే పచ్చివాసన పోవాలండి, లేదంటే కర్రీ టేస్ట్ పాడవుతుంది. ఈ ప్యూరీ బాగా నెయ్యి స్మెల్ వచ్చే వరకు బాగా వేపుకోవాలండి. అది అయిన తర్వాత దాంట్లోనే కొంచెం చేసిన కృష్ణుడికి మన మనసులో ప్రేమ అన్నీ బాగా వేసామనుకోండి, ఆ ప్రసాదానికే కాదు, కర్రీకే కాదు, ఏదైనా మంచి టేస్ట్ అనేది వస్తుందండి.
ఈ ప్రసాదం మనం తయారు ఉప్పు, పసుపు, కారంతో తయారు చేసుకొని వేపేసుకోవాలండి.
కృష్ణుని మనసులో తలుచుకొని తయారు చేయండి సార్. చేసేటప్పుడు రెగ్యులర్గా మామూలుగా హడావిడిగా వండేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా కృష్ణుని తలుచుకొని ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు చెప్పండి.
ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు అన్నీ చెక్క పౌడర్కి బాగా పట్టాయి కదండి. ఇప్పుడు దాంట్లోని మనం టమాటా ప్యూరీ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. నెయ్యి బాగా పైకి రావాలండి. చూడండి, బబుల్స్ రూపంలో పైకి వచ్చేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. అడుగు పట్టేస్తుంది, అడుగు పట్టకుండా అలా వేపుకుంటూ ఉండాలి. ఈలోపు మనం పన్నీర్ కూడా వేస్తున్నాం కదా, ఇందులో పన్నీర్ తింటే వచ్చే ఉపయోగాలు ఏంటో చెప్పుకుందాం. పన్నీర్ ఉపయోగాలు: పన్నీర్ తింటే గుండె సంబంధిత సమస్యలు ఏమీ రావండి. జీర్ణ సమస్యలు తగ్గుతాయండి. మలబద్ధకం తగ్గడంతో పాటు బరువు కూడా తగ్గుతారు. ఎముకల సంబంధిత సమస్యలతో పాటు దంత సమస్యలు కూడా తగ్గుతాయండి. పిల్లలకు చక్కని పోషణ లభిస్తుందండి. క్యాన్సర్ లక్షణాలు వృద్ధి చెందకుండా ఉంటాయి. మూత్ర సంబంధిత సమస్యలు కూడా రాకుండా ఉంటాయండి. చర్మ సమస్యలు తగ్గి వెంట్రుకలు ఒత్తుగా పెరుగుతాయి. చెప్పాను కదా జుట్టు బాగా పెరుగుతుందని. పన్నీర్ తింటే చాలా మంచిదండి. టమాటా ప్యూరీ వేసుకున్నాను, అందులో కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ బాగా కలుపుకుంటున్నానండి. మొత్తం పేస్ట్ మొత్తం అన్ని మసాలాలు అన్నీ పట్టాలి దానికి. దాంట్లోనే మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. టమాటా ముక్కలు మనం కర్రీ తిన్నప్పుడు మనకి కొంచెం కచ్చాపచ్చాగా తగలాలండి. అందుకే నేను లాస్ట్లో వేస్తున్నాను. ముందుగా వేసుకుంటే ఆల్రెడీ ప్యూరీ వేసుకున్నాం కదా, అందుకే టమాటా లాస్ట్లో వేస్తున్నాను. ఆ టమాటా తగిలితే ఆ టేస్టే వేరండి. బాగా అయిన తర్వాత దీంట్లోనే మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న పన్నీర్ వేసుకుంటున్నానండి. నేను పన్నీర్ అయితే రోస్ట్ చేయట్లేదు, నాకు ఇలానే ఇష్టం. పన్నీర్ కట్ చేసుకున్నంత వేసుకొని ఒకసారి బాగా గరిటె పెడితే ముక్క ముక్కలు ఇరిగిపోతుందండి. దాన్ని అలా వదిలేసి నెమ్మదిగా కలుపుకోవాలండి. పన్నీర్ ముక్కలు వేసుకున్నాం కదండి, మొత్తం అంతా ఒకసారి ప్యూరీ మొత్తం దానికి పట్టేటట్టుగా పరుచుకొని నెమ్మదిగా కలుపుకోవాలండి. లేదంటే చిన్న చిన్న పీసెస్ అయిపోతాయి. బాగా కలిసిన తర్వాత మనం ముందుగా వేపు ఉంచుకున్న జీడిపప్పుని దాని మీద వేసుకోవాలండి. వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే సరండి, పన్నీర్ మసాలా కర్రీ రెడీ అండి. ఇంకెందుకు మరి లేటు, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇది కృష్ణుడికి నైవేద్యంగా పెట్టి మేము కూడా తీసుకుంటున్నాం, మీరు కూడా తీసుకోండి. ఎలా వచ్చిందో టేస్ట్ చెప్పండి. Hare Krishna. Please subscribe. Thank you for watching. Bye bye.